Hi friends, welcome to my channel. Summer start అయింది కదండి. ఒక మంచి సమ్మర్లో మనకి చాలా యూస్ఫుల్ జ్యూస్ ఒకటి చేసి చూపిస్తాను. చాలా ఆర్గానిక్, ఇంకా మెయిన్ పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అక్కర్లేదు. చెప్పాలంటే మనకి 1 రూపీ కూడా ఖర్చు కాదు, బయట నుంచి ఏం తెచ్చుకోక్కర్లేదు. దీనికి కావాల్సింది ఒక గ్లాసు మనం వండుకున్న రైస్ అండి. నెక్స్ట్ అలాగే సేమ్ గ్లాస్తో ఒక గ్లాసు ప్యూర్ మిల్క్ ఒక గ్లాసు, అలాగే నెక్స్ట్ సేమ్ అదే గ్లాస్తో మంచి కర్డ్ అండి. ఒకవేళ ఎంత పులుపు ఉన్నా కూడా చాలా బాగుంటుంది, పుల్లటి పెరుగు కూడా చాలా బాగుంటుంది. దీనికి కొద్దిగా టైం పడుతుంది, చాలా ఈ చేసుకోవడం అయితే మాత్రం చాలా ఈజీ. ఇవి equal rice, milk and curd 3 equal parts కింద తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం మళ్ళీ దీనికి ఒక అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ ఉండాలి. మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ ఇంకా అన్నీ కలిసి ఒక 5 గ్లాసెస్ అండి. సో ఇది చేసుకోవడం చాలా ఈజీ, 1 రూపీ కూడా అవ్వదు. ఇవన్నీ మనం ఈవినింగ్ 4 o'clockకి ఒక పాత్రలో ఈ రైస్, మిల్క్, కర్డ్ అలాగే 2 గ్లాసెస్ వాటర్ వేసి మనం తోడు పెట్టేసుకోవాలండి. చెప్తున్నాను, ఈవినింగ్ 4 o'clock రేపు మార్నింగ్ చేసుకోవడానికి పెట్టుకుంటే మనకి రాత్రంతా చాలా పులుస్తుందండి, చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇదిగోండి ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత దీనికి కావాల్సిన ఏమేంటంటే చిన్న 1 ఇంచ్ అల్లం ముక్క, జస్ట్ 1 చిన్ని గ్రీన్ చిల్లీ ఒక్కటేనండి. అలాగే మనం గుప్పెడు కరివేపాకు, మనం ఏం పొయ్యి మీద ఏం పెట్టక్కర్లేదు, స్టవ్ మీద ఏం పెట్టక్కర్లేదు, ఏది బాయిల్ చేయం, చాలా ఆర్గానిక్. అలాగే టు టేస్ట్ అనమాట, సాల్ట్ కొద్దిగా సరిపడా ఉంటే సరిపోతుంది. అలాగే ఒక నిమ్మకాయ కూడా కావాలండి. ఇది ఎంత మంచిదంటే ఈ సమ్మర్లో మనం ఈవినింగ్ 3 o'clock కనుక మనం ఈ జ్యూస్ తీసుకుంటే మనకి డే అంతా చాలా బాగుంటుంది. చాలా నేను ఇంచుమించు ఒక 7 రోగాలకి చెక్ పెట్టొచ్చు. వీటన్నిటిని మనం ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఒక ఈ రైస్ కూడా ఇట్లాగా చూడండి, ఆఫ్టర్ 15 అవర్స్ తర్వాత ఎలాగా ఫర్మెంటేషన్ అయ్యింది, ఇట్లా ఉంటుంది. సో మనం ముందు ఒక మిక్సీ జార్ ఒకటి తీసుకొని కరివేపాకు, అల్లం ముక్క, అలాగే గ్రీన్ చిల్లీ, తర్వాత నెక్స్ట్ మనం ఇది సాల్ట్ వేసుకొని ఫస్ట్ వీటన్నిటిని చక్కగా పేస్ట్లా మనం గ్రైండ్ చేసుకోవాలండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత పేస్ట్లా మనం గ్రైండ్ చేసి ప్రక్కన పెట్టుకోవాలి. దీంతో మనకి ఈజీ డైజెషన్. ఎవరికైనా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉంటే మీరు ఒక 2 డేస్ తీసుకోండి, మీకు అదేంటి చాలా స్టొమక్ ఫ్రెండ్లీ అనమాట ఇది. తర్వాత అది పేస్ట్ అయిన తర్వాత గ్రీన్ పేస్ట్లా వస్తుంది. అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫర్మెంటేషన్ జరిగిన రైస్ ఉంది కదండి, మనం 1 glass rice, 1 glass curd, 1 glass milk, 2 glasses water పోసుకున్నాం కదా, ఆ రైస్ అంతా దీంట్లో యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత మంచి పేస్ట్లా చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది.
ఏమి మనం ఫిల్టర్ చేయక్కర్లేదు, ఒక్క ఇంగ్రీడియంట్ కూడా బయటకు పోదండి. మనం కర్రీ లీవ్స్ వేస్తున్నాం కనుక ఎవరికైనా హెయిర్ ఫాలింగ్ ఉంటే జస్ట్ 3 డేస్లో మనం దాన్ని రిమూవ్ చేయొచ్చండి. వీటంతటిని మనం ఒక జార్లో తీసుకోవాలి. మనం జ్యూస్ కాబట్టి మనకి ఈజీగా మనం త్రాగటానికి ఒక 2-3 గ్లాసెస్ వాటర్ పోసుకోవాలండి. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ 4 మెంబర్స్కి జ్యూస్ అవుతుంది. తర్వాత డైజెషన్ ప్రాబ్లం రిమూవ్ అవుతుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, కరివేపాకు డైరెక్ట్ కనుక ఐ సైట్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ సి వైటమిన్ ఇదంతా వేసుకున్న తర్వాత మనం లాస్ట్లో ఒక పెద్ద నిమ్మకాయ చక్కగా జ్యూస్ కింద పిండుకొని దానిలో యాడ్ చేసుకోవాలండి. ఇది నిమ్మకాయ పిండిన తర్వాత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, బాడీ కూల్ చేస్తుందండి. అలాగే మనకి ఏదైనా హెడేక్స్ ఉంటాయి చూడండి, అవి రాకుండా ఒక 2-3 డేస్కే మీకు తెలుస్తుంది. మార్నింగ్ ఈవినింగ్ మీరు 3-4 తీసుకోండి. నైట్ పడుకునేటప్పుడు జస్ట్ ఇంకా పడుకుంటామనగా ఒక గ్లాస్ తీసుకోండి. ఏదైనా హెడేక్ ఉంటే మార్నింగ్కి చాలా రిమూవ్ అవుతుంది. చూడండి, జ్యూస్ తాగుతుంటే స్మెల్ వస్తూ ఉంటుంది. ఏది మనం బాయిల్ చేయం. ఇది ప్రోబయోటిక్ జ్యూస్ అండి. ప్రోబయోటిక్ జ్యూస్ చాలా చాలా హెల్తీ. అన్నిటికంటే ముఖ్యం ఈ సమ్మర్లో మనం తీసుకొని బయటకు వెళ్తే ఎటువంటి సన్ స్ట్రోక్ అనేది మనకి ఎటువంటి పరిస్థితిలో ఉండదు. ఈ ఏదైనా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా రిమూవ్ అవుతుంది. చాలా చల్లగా ఉంటుంది. మనం తాగిన తర్వాత ఫీల్ గుడ్ అండి. మనం కూలింగ్ వాటర్ తాగితే కడుపులోకి వెళ్ళిన తర్వాత చల్లగా ఉంటుంది కదా, సో అలా ఉంటుంది. ఎంజాయ్ చేయండి.